అందంగా ఉందని భార్య ముక్కు కొరికేసిన భర్త. పశ్చిమ బెంగాల్లోని నదియా జిల్లాలో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. బేర్పారా ప్రాంతంలో బాపన్ షేక్, మధు ఖాతూన్ దంపతులు నివసిస్తుంటారు. ఈ నెల 2న బాపున్ షేక్ తన భార్య మధు ఖాతూన్ను ముక్కు అందంగా ఉందని కొరికేశాడు. దాంతో మధు ఖాతూన్ గట్టిగా కేకలు వేసింది. ఆమె ముక్కు వేలు నుంచి రక్తస్రావం జరిగింది. ఈ దారుణంపై తన తల్లితో కలిసి మధు ఖాతూన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. కాదు, వీడు ముస్లిమా హిందువా ఎటు అర్థం కాకుంటున్నాయి ఈ పేర్లు. ఇప్పుడు బాపన్ షేక్ అంటేనేమో ముస్లిం అవుతాడు, ఈ మధు అంటేనేమో మరి మన హిందూ పేర్లు ఎక్కున్నది, మళ్ళీ ఖాతూన్ అంటే ముస్లిం లెక్కనే ఉన్నారు. లేకపోతే ఈ ముస్లిం వాడు మన హిందూ పిల్లని చేసుకున్నాడా? కాదురా, ఏమన్నా ముద్దొస్తే ఏమన్నా బుద్ధి పుడితే ఓ ముద్దు పెట్టుకొని ఇడిచిపెట్టాలి, కానీ ఈ కుక్క కొరికినట్టు కొరికి ఇడిచిపెట్టుడు ఏందిరా? మరీ ఇంత కామ పిశాచులైనారా మీరు? చూడు, వీడు మనోడైతే కాడా వీడు. వీని పేరు ఇటు హిందూ పేరు లెక్క కలిసి ఉండే, ఇటు ముస్లిం పేరు లెక్క కలిసి ఉండే. పోరి ముక్కును కొరికెత్తి అందంగా ఉన్నదని ఇప్పుడు రేపు మళ్ళీ ముక్కు మంచిగా లేదని ఇడిచిపెడతావా ఏంది మరి? నీ అవ్వ చిత్రమైన చిత్రమైన మనుషులు మోపైన దేశంలో. ఇప్పుడు పుసుకునే ముక్కు మంచిగా ఉన్నాయని ముక్కు కొరికేసిండు వీడు. ఇంకేదన్నా మంచిగా కనపడితే ఇంకేం కొరికి చంపుదురా? వీడు హిందువా ముస్లిమా ఏంది ఇది? బాపన్ షేక్, షేక్ అంటే ముస్లిమే, మళ్ళీ మధ్యలో మద అని ఒక పేరు ఉండే. ఏ ఇట్లాంటి దుర్మార్గమైన కథలేంది గలీజ్ గాడిది. పోరి ముక్కు కొరికెత్తి మొత్తానికి. ఇప్పుడు ఆ ముక్కును మళ్ళీ ప్లాస్టిక్ సర్జరీ చేపి ఇస్తారా, ఉన్నదా లేదా ముక్కు అసలు ఏంది ఇంత పెద్ద ప్లాస్టర్ వేసే గాడిదికే బచ్చే గిట్ల చేస్తావు సువర్కే బచ్చే. ఇక అందమైన పూరిని ఇచ్చే తప్ప మనిషి అంత అందంగా కనబడలేరు కానీ నీకు ముక్కే అందంగా కనబడ్డాడు. నీ అవ్వ, ఇంత పర్టికులర్గా ముక్కునే చూసినావా? ఇంత పర్టికులర్గా ముక్కునే చూసి ముక్కునే కొరికేసినావు. ఇక అదొక్కటే నీకు ఇబ్బంది అవుతుంది. దాన్ని మంచి పని చేసినావు తీ.